ఊరు అభివృద్ధి చెందాలంటే సర్పంచే కీలకం. ఆయన పనితీరు బట్టే పల్లె అన్ని విధాలా ప్రగతి పథంలో పయనిస్తుంది. అదే సర్పంచ్ ఆదర్శవంతమైన సేద్యం చేస్తూ చుట్టుపక్కల రైతుల్ని ప్రోత్సహిస్తే వెనక్కి తిరిగి చూసుకునే అవసరం ఉండదు. రాయలచెరువు ప్రథమ పౌరుడైన మురుగయ్య ఇదే బాటను అనుసరిస్తున్నారు. గ్రామంలో మాదిరిగానే సేద్యంలోనూ తన వంతు మార్కు చూపిస్తూ ప్రకృతి పద్ధతిని ముందుకు తీసుకెళ్లడంలో తన వంతు పాత్ర పోషిస్తున్నారు. రాయల చెరువుకు చెందిన రైతు, గ్రామ సర్పంచ్ అయిన మాదాసి మురగయ్య ఏడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న భూమిలో రెండెకరాల్లో వరి, నాలుగెకరాల్లో అల్లనేరేడు, పది సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా తను సాగు చేసిన వరితో పాటు ఏటీఎం, సజ్జ పంటల నుంచి మెరుగైన లబ్ధి పొందుతున్నారు.
నమస్కారం, నా పేరు ఎంమురగయ్య, రాయలచెరువుపేట సర్పంచి, రామచంద్రపురం మండలం, తిరుపతి జిల్లా. నేను గత ఏడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. దానివల్ల లాభాలు ఏందని కూడా మాకు ఆరోగ్య పట్ల కూడా అన్ని చూసాము. మనం కొద్ది కొద్దిగా కొంత భూమి ఉన్నా కూడా మన కూరగాయలు కావచ్చు, మనం తింటూ కూడా చుట్టుపక్కల మనం అమ్ముకోవడానికి కూడా మన కుటుంబ ఖర్చులు సరిపోయే లెవెల్లో కూడా ఒక దాదాపు ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు భూమి ఉన్నా కూడా కొంతవరకు సాగు చేసుకోవచ్చు.
ప్రారంభంలో రైతు సాధికార సంస్థ ప్రతినిధులు అవగాహన చేయడంతో సర్పంచ్ మురుగయ్య ప్రకృతి పద్ధతిని అనుసరించారు. తొలుతగా తక్కువ విస్తీర్ణంలో ప్రారంభించిన ఆయన సాగు లాభదాయకంగా ఉండడంతో విస్తరించుకుంటూ పోతున్నారు. ఈ క్రమంలో పది సెంట్ల విస్తీర్ణంలో కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలు సాగు చేశారు.
మేము వంకాయ, బెండకాయ, చిక్కిడి, బీర, కాకరకాయ, మొక్కజొన్న అన్నీ సాగు చేసుకోవచ్చు. సిర్రాకు కావచ్చు, అరటి కావచ్చు, బూడిద గుమ్మడికాయ కావచ్చు. మనిషికి ఏం అవసరం అవుతాయో అలాంటివన్నీ నేను పండించుకుంటూ ఉంటాను. దీనిపైన కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ప్రకృతి వ్యవసాయం అనే దానిపైన పేడ, ఆ పాలు ఉత్పత్తి అన్నీ మాకు సరిపోతున్నాయి. మేము దాదాపు ఫ్యామిలీలో ఒక ఐదు మంది ఉంటాము. ఈ ఐదు మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పది సెంట్లు చేస్తాం. మిగతా భూమిని అల్లనేరేడుగా, మామిడి తోటలుగా కొంచెం ఉన్నాయి.
ఈ పంటలకు అవసరమైన సమయాల్లో ద్రవజీవామృతం అందించారు. దీనికి అదనంగా జిగురు అట్టలు వినియోగించి పురుగులను కట్టడి చేశారు. అదేవిధంగా అవసరమైన సమయాల్లో కలుపు తీసుకొని పంటను శుభ్రం చేసుకుంటున్నారు. దీంతోపాటు పుల్లటి మజ్జిగను పిచికారీ చేసుకొని పంటను అన్ని విధాలా రక్షించుకుంటున్నారు. సమీపంలో సాగు చేసిన వరి పంటతో పాటు పండ్ల మొక్కలకు సైతం ఇదే విధానాలు అనుసరిస్తున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
మేము దానికి మజ్జిగ ఒక పదహైదు రోజుల క్రితం పుల్ల వేస్తాము. తర్వాత ఫస్ట్ ఫస్ట్ డోస్ కొట్టాలన్నప్పుడు ఆవు గంజరము, యాపాకు, కానగాకు, ముష్టాకు ఇవి వేసేసి ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు, పదహైదు రోజులు చెప్తారు కానీ ఇరవై ఐదు రోజులు పెట్టి పెడతాను నేను. ఆ లోపల బాగా కుళ్ళిపోతుంది. దాన్ని ఒక్క లీటర్ తీసుకొని పదహైదు లీటర్ నీళ్ళ కలుపుకుంటాను. కలుపుకుంటే నాకున్న రెండు ఎకరాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పది మూటలు తగ్గిందని చెప్పాను కదా, పది మూటలు తగ్గినా ఖర్చు లేదు నాకు. పది మూటలు వచ్చిన వాళ్ళకి ఎంత ఖర్చు ఉంటుంది అంటే దాదాపు ఒక ఇరవై వేలు పదహైదు వేల రూపాయలు మందులు కొట్టంది కాకుండా కూడా డెబ్బై మూడు డెబ్బై ఐదు మూటలు తీయలేడు. నా ఖర్చు అంత ఎంత ఉంటుంది? ఒక మనిషిని నేను చేయలేనప్పుడు ఒక మనిషిని తీసుకెళ్తే కూడా ఓ రెండు రెండున్నర వేల రూపాయలతో అరవై ఐదు మూటలు నేను పండించాను.
ఈ క్రమంలో సాగు నుంచి లభ్యమైన ఉత్పత్తులు సేకరించి ముందుగా ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. అదనంగా లభ్యమైన ఉత్పత్తులను సమీప వ్యక్తులు నేరుగా పొలం వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
పది సెంట్లలోనే కూరగాయలు వచ్చే డబ్బు మేము తిని ఆరోగ్యకరమైన ఫుడ్ తింటూ ఈ అరటి, గుమ్మడికాయలు ఇలాంటివి అమ్ముకొని ఈ ఎరువులకి వచ్చే ఎక్కువ లేబర్కి సరిపోతుంది నాకు. అంటే ఆ రెండు ఎకరాల్లో వచ్చే డబ్బులు టోటల్గా మిగిలినట్టే లెక్క నాకు. పశువులు ఎరువు తోలటానికి దానికి సరిపోతుంది నాకు. ఎందుకంటే ఈ పది సెంట్లలో వచ్చే పొలం నుంచి తీసుకునే పంటనే మనం రెండు ఎకరాలకు వాడుకుంటాం. ఆ రెండు ఎకరాలు వచ్చే ఆదాయంని దాదాపు నాకు అరవై ఐదు మూటలు అయ్యి చెప్పాను కదా, ఒక లక్ష రూపాయలు వచ్చింది నాకు. లక్ష రూపాయలు సంవత్సరంలో మిగిలిందంటే దానికి ఆరు నెలలకే అది పంట మిగిలింది లక్ష రూపాయలు. మనం ఇంకొక పంటకి అన్ని రెడీ చేసుకుని చేసుకుంటూ వస్తుంటాం. ఇప్పుడు సర్దేసాము. సద్ద వేస్తే ఈ చుట్టుపక్కల కూడా మా ఏరియాలో రామచంద్రపురం మండలంలో సర్దేసే సద్ద వేసే వాళ్ళు తక్కువ ఉంటారు. రాగులు చద్దలు కొంతమంది తక్కువ ఉంటారు. ఎందుకంటే నేను వదలను. ఇప్పుడు దాదాపు టోటల్ సద్ద వేసేసాను. సద్ద వేసినప్పుడు ఓ పదహైదు నుంచి ఇరవై మూటలు రానిలే, కోళ్ళ ఫలాలు తీసుకెళ్లే వాళ్ళు కావచ్చు, లేదంటే దాన్ని నాది తీసుకునే టోటల్ తినేవాళ్ళు తీసుకెళ్తారు. రొట్లు కావచ్చు, దాన్ని ఏ విధంగా చేసుకోవాలన్నా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అది.
దీంతోపాటు ఈ పంట నుంచి లభ్యమైన పశుగ్రాసంతో పాడిని వృద్ధి చేసుకుంటున్నారు. ఇదే కాకుండా నామమాత్రపు పెట్టుబడితో రెండెకరాల్లో వరి సాగు చేసి అరవై ఐదు బస్తాల వరకు దిగుబడి సాధించారు. వీటిని మిగిలిన రైతుల కంటే అధిక ధరకు విక్రయించడం విశేషం.
అరవై ఐదు మూటలు నేను పండించినప్పుడు నాకు అమ్ముకోవడానికి కూడా వాళ్ళు వారం రోజులు కాసుకోవాలి ఎక్కడికో మిల్లులు మిల్లర్ల కోసం. నేను అట్లేదు, నాకు పొలం కాడికి వచ్చి తీసుకెళ్ళిపోతారు. నాకు రెండు వేల రూపాయలు మూట, వాడు ఏడు వందలు అమ్ముతుంటే రెండు వేల రెండు వందలు కూడా ఇచ్చున్నారు. వాళ్ళు ఇష్టంగా వాళ్ళు రెండు వేల రెండు వందలు కూడా ఇచ్చి తీసుకెళ్ళి ఉన్నారు.
ప్రకృతి పద్ధతి సాగుతో అన్ని విధాలా ప్రయోజనం పొందుతున్న సర్పంచ్ మురుగయ్య తోటి రైతులను ప్రోత్సహించేందుకు నిర్ణయించారు. వీరందరినీ నేరుగా తన పొలం వద్దకే రప్పించి క్షేత్రస్థాయిలో తను పొందిన ప్రయోజనాన్ని వివరిస్తున్నారు. అదేవిధంగా భూమి సారవంతమైన తీరు నేరుగా తోటి రైతులకు చూపించారు. దీంతో పాటు ఈ సాగులో నాణ్యమైన ఉత్పత్తులు సాధించిన విధానాన్ని తోటి రైతులకు వివరించారు.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇంకా రాబోయే రోజుల్లో హాస్పిటల్స్ తిరగకుండా ఉండాలంటే మనం ఆరోగ్యమైన పంటలు చేసుకోవాలంటే ఒక దానికైతే గెంత గెంత సోపు మనం ఎక్కువ పోసాము బట్టి సరిపోతుంది. ప్రతి రైతు కూడా ఇది గమనించి అన్ని విధాలుగా ఆర్గానిక్ పంటలు చేసుకోవాలని మన ప్రకృతి మన ఆవు నుంచి వచ్చేదాన్ని మనం
పెద్దవాళ్ళు కూడా తీసుకుంటున్నారు. మన ఆవులు మనం పేడ పైకి వాడుతున్నాం, తర్వాత పంచుతూ వాడుతున్నాం, మనం పెరుగును వాడుతున్నాం. అన్ని రకాల వాడి మన ఆరోగ్యాలు కాపాడుకునేదానికి బాగుంటుందని దీన్ని నేను దాదాపు ఆరు సంవత్సరాలుగా నేను పెట్టే ప్రతి పంట అరటి కావచ్చు, అల్ల నేరేడు కావచ్చు, నేను చేసే ప్రతి ఒక్కటి ఆరోగ్యానికి చేస్తున్నాము. అందరూ నాకు సేల్స్ కూడా విపరీతంగా ఉంటుంది. అందరూ జరుగుతూ ఉంటారు, తీసుకొని పోతూ ఉంటారు, బాగా జరుగుతుంది. అందరూ కూడా మన రైతులందరూ కూడా కొద్ది కొద్దిగా చేసుకొని చూడండి, మీకే అవగాహన వస్తుంది.
ఈ విధంగా గ్రామానికి ప్రథమ పౌరుడు మాదిరిగానే తను మంచిదారిలో పయనించి తోటివారంతా అనుసరించేలా ప్రోత్సహిస్తూ పరోక్షంగా ప్రకృతి పద్ధతి సాగు విస్తరణకు దోహదం చేస్తున్నారు.